ఏమంటే మన యూట్యూబర్ kirun తన్ని మరి గవర్నమెంట్ అరెస్ట్ చేయించింది కదా, టీడీపీ గవర్నమెంటే. వైఎస్ జగన్ గారి శ్రీమతి వైఎస్ భారతి గారి గురించి అసభ్యకరంగా మాట్లాడాడని చెప్పేసి. మరి ఇది ఒక్కసారి మనం ఆలోచిస్తే ప్రభుత్వం చేసింది నూటికి నూరు పాళ్ళు కరెక్టే అనిపిస్తుంది. ఇంచేదంటే ఈ సోషల్ మీడియా ఎలా జరిగిందంటే, ఎలాగైపోయిందంటే ఇది without any permission, without any recommendation, without any enquiry, చేతిలో ఆండ్రాయిడ్ సెల్ ఉంటే చాలు, ఒక ఛానల్ క్రియేట్ చేయటం, కూర్చొని మాట్లాడటం, అప్లోడ్ చేసేయటం. జనం కూడా ఎలా ఉన్నారంటే, నేను జనాన్ని తప్పుపడతలేదు కానీ కొంతమంది గురించి చెప్తున్నాను నేను. ఎవరైతే ఎంటర్టైన్గా మాట్లాడతారో, అంటే ఎంటర్టైన్ అంటే ఎంటర్టైన్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ వల్గర్తో కూడినటువంటి ఎంటర్టైన్మెంట్, ఇటువంటి వాటికి వ్యూస్ ఎక్కువ వచ్చేస్తాయి. ఓ పద్ధతిగా ఓ పడికట్టుగా మాట్లాడే వాడికి వ్యూస్ రావు, లైక్లు రావు. ఈ టైపు వాటికి వ్యూస్ ఎక్కువ వచ్చేస్తాయి. సరే, ఏది ఏమైనా నేను ఈ kirun గారి గతంలో చూశాను వీడియోస్, రోజా గారి గురించి కావచ్చు, అంబటి రాంబాబు గారి గురించి కావచ్చు, ఇలాగ వాళ్ళు ఎవరైనా అనవసరం. ఒక విషయం మనం చెప్పేటప్పుడు, ఒక యూట్యూబర్గా మనం మాట్లాడుతున్నప్పుడు ఆ కుటుంబం మొత్తం చూసేలా ఉండాలి, ఎవరిని కించపరచకూడదు. వాళ్ళు వాళ్ళు తప్పు చేస్తే, పొరపాటు చేస్తే వాళ్ళు చేసే తప్పుని మనం చెప్పే విధానం చాలా చక్కగా ఉండాలి. అంతేగాని వల్గర్గా ఇష్టం వచ్చినట్టు ఏకవచనంతో నోటుకొచ్చినట్టు మాట్లాడటం అనేది it's correct కాదు. అంటే నేను ఏదో kirun గారు ఒక వీడియో కోసం నేను చెప్పట్లేదు, కానీ జనరల్గా జర్నలిజం అంటే నాలుగో స్తంభం ప్రజాస్వామ్యంలో. మేమున్నాం, నాదో ఛానల్ ఉంది, ఏదో చిన్న ఛానల్, నాకులాగే కొంతమంది ఛానల్స్ ఉన్నాయి. మీరు లెక్కేసుకోండి, ఉదాహరణకు ఏపీలో ఉన్న ఛానల్స్లో ఎంతమంది జర్నలిజం నుంచి బయటకు వచ్చి ఛానల్స్ పెట్టారన్నది మీరు లెక్కేసుకోండి. ఇప్పుడు నేను ఈనాడులో ట్వంటీ ఇయర్స్ చేసి ఛానల్ పెట్టాను. నాకు జర్నలిజంలో ఒక ఇరవై సంవత్సరాల అపార అనుభవం ఉంది. అంటే ఈనాడు అంటే ఒక అగ్ర పత్రికలో నేను పనిచేశాను. అయితే నేను నా మాట తీరు ఎలా ఉంటుందంటే, గోదావరి జిల్లా చెందినవాడు కాబట్టి గోదావరి మాటలో నేను ఎనాలిసిస్ చెప్తాను. ఎవరిని కించపరిచే విధంగా ఉండదు, ఉన్నది ఉన్నట్టు ఉంటుంది, వాడుక భాష ఉంటుంది. అంటే చూసే వ్యూయర్కి అర్థం అవ్వాలి, క్లియర్గా అర్థం అవ్వాలి. అట్ the same time ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చాను, తీసుకురాగలిగాను, ప్రయత్నంలో ఉన్నాను ఇంకా. అదేంటి ఎంతసేపు న్యూస్ అనాలిసిస్ అంటే ఏదో బిగ్గరగా ఒక ఒక ఆఫ్ షూట్ వేసుకుని ఒక లీడ్ ఇచ్చి హెడ్లైన్స్ ఇచ్చి అలాగా ఇలాగా ఆ యాంకరు ఆ హావభావాలు కళ్ళు అలా పెట్టి ఇలా పెట్టి మాట్లాడి అవన్నీ తీసి పాడేసి, మీ గతంలో చెప్పాను నేను, రచ్చబండలో గ్రామాల్లో రచ్చబండలో ఏ విధంగా అయితే మా రాజకీయ యొక్క సంభాషణలు జరుగుతాయో ఆ సంభాషణల మాదిరిగానే ఆ యావండి అంటూ చక్కగా చల్లగా ప్రశాంతంగా కాస్త స్లాగ్గా ఉన్న కాస్త లెంత్ ఎక్కువైనా అతనికి అర్థమయ్యే రీతిలో మేము నా వీడియోస్ ఉంటాయి. ఇందులో ఎవరిని తప్పు పట్టం, అతను చేసేది తప్పు తప్పు అని చెప్తాం, కానీ చెప్పే విధంగా చెప్తాం. ఏకవచనాలు ఇంకోటి ఇంకోటి అసభ్యకరం ఏమి ఎక్కడ కూడా ఉండవు. అలాగే కొంతమంది తెలంగాణలో చేస్తున్నారు, వాళ్ళ ప్రాంతానికి అనుగుణంగా వాళ్ళ ప్రాంతంలో భాషకు అనుగుణంగా వాళ్ళు చేస్తున్నారు. రాయలసీమ వాళ్ళు కూడా అలా చేస్తూ ఉన్నారు. నేను గోదావరి జిల్లా ఉన్నాను కాబట్టి ఇలా చేస్తాను. That's all, అంతే. అంతేకాని ఇది జర్నలిజంలో ఉన్నటువంటి మూలమైనటువంటి ఒక అంశం ఇది. అంతేకాని దీన్ని పక్కన పెట్టేసి జనం చూస్తున్నారు కదా, లైకులు చేస్తున్నారు కదా, వ్యూస్ వచ్చేస్తున్నాయి కదా, యూట్యూబ్ రెవెన్యూ వేసేస్తున్నాడు కదా, ఈ అన్నిటికీ మించి మనకి పాపులారిటీ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే నిజంగా ఈ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఇలా తీసుకోకపోతే పొద్దున్న ప్రతి యూట్యూబర్ ఇలా తయారవుతాడు. యూట్యూబర్కి ఏం కావాలి? రెవెన్యూ కావాలి, పాపులారిటీ కావాలి, లైక్లు కావాలి, వ్యూయర్షిప్ కావాలి. దానికోసం ఇంక ఇష్టానుసారంగా చేసుకెళ్ళిపోతాడు. సో ఇది బ్రేక్, మంచి బ్రేక్ ఇది. ఇది ఒక శుభ పరిణామం రాష్ట్రానికి. సాటి యూట్యూబర్గా మేము సపోర్ట్ చేయాలి. కానీ అతను కొన్ని వీడియోస్ నేను చూస్తే నాకే బాధ కలిగింది, ఇది కరెక్ట్ కాదు అనిపించింది. సో ఓకే, ఎనీహౌ అందరికీ చెప్పేది ఒకటే, ఆరోగ్యకరమైనటువంటి కొత్తదనాన్ని కోరుకునే జనం ఎప్పుడు కూడా కొంచెం కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈవేళ ట్రెండ్ రేపు ఉండదు, రేపు ట్రెండ్ ఎల్లుండి ఉండదు. వాళ్ళ ట్రెండ్కి అనుగుణంగా ప్రాంతీయ తత్వాన్ని మనం గౌరవిస్తూ, ప్రాంతీయ భాషను మనం గౌరవిస్తూ, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఎనాలిసిస్ని మనం చక్కగా చల్లగా చెప్పుకుంటూ వెళ్తే అదే చాలు. ఆ తర్వాతే వ్యూస్ అయినా, లైక్లైనా, రెవెన్యూ అయినా, పాపులారిటీ అయినా ఆ తర్వాతే. ముందు మనం ఈ విధంగా చేసుకుపోవాలి. అంతేకాని ఎవరిని కూడా అసభ్యకరం, తప్పుడుగా మాట్లాడటం, ఏకవచనం ఎందుకు రావాలి? ఏకవచనం వాళ్ళెక్కడా, మేమెక్కడా? జగన్ గారు ఎక్కడా, మేమెక్కడా? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా, మేమెక్కడా? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా, మేమెక్కడా? వాళ్ళు ఆ స్థానానికి వచ్చారంటే ఎన్నో కష్టాలు పడితే కానీ రాలేదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఊరికనే డిప్యూటీ సీఎం అయిపోయారా? చంద్రబాబు నాయుడు గారు ఊరికనే సీఎం అయిపోయారా? జగన్మోహన్ రెడ్డి గారు ఊరికనే సీఎం అయిపోయారు? లేదే. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలు. మరి అటువంటి వ్యక్తుల్ని మనం మాట్లాడుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. అసలు మనం ఎవరు? జర్నలిస్టులు. మన వృత్తి ఏంటి? జనానికి వాస్తవాలు చెప్పాలి. ఆ వాస్తవాలు ఎలా చెప్పాలంటాను నేను? వాళ్ళకి అర్థమయ్యే రీతిలో, మన ప్రాంతీయ భాషలో వాళ్ళతో మనం మాట్లాడాలి, వాళ్ళ విషయం చెప్పాలి, అంతే, అంతవరకే. దాన్ని మించిపోయి రెచ్చిపోతే ఇటువంటి శిక్షలు తప్పవు. ఇటువంటి శిక్షలు వేయటం తప్పు లేదని చెప్పేసి నా యొక్క సొంత అభిప్రాయం. Thank you.